నమస్తే. ఎన్నో ఆధ్యాత్మిక విషయాలు Mega9 Bhakthi ద్వారా మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. కారణం ఏమిటంటే ఈ మధ్యకాలంలో మేము చేసిన ఒక వీడియో చాలా వైరల్ అయింది, మీ నుంచి మంచి స్పందన వచ్చింది. అందుకు మీకు నిజంగా కృతజ్ఞతాభివందనాలు. ఇక చేయబోయే కార్యక్రమాల మీద మాకు ఉత్సాహం పెరగాలి అన్నా లేదా మీ నుంచి మేము సలహాలు సూచనలు ఖచ్చితంగా కోరుకుంటూ ఉన్నాం. ఎలాంటి కార్యక్రమాలు మీరు చూడాలనుకుంటున్నారు, లేదా మీకేమైనా ధర్మ సందేహాలు ఉన్నాయా, ఈ పని ఈ విధంగానే చేయటం వల్ల ఏమిటి లాభం, ఇలాంటి ప్రశ్నలు ఏవైనా మీ మనసులో ఉంటే తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. లేదా రఘుప్రియ గారిని మీరు డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వచ్చు, స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయడం వల్ల. ఇక ఈరోజు కొన్ని ముఖ్యమైన విషయాలు, అందులోనూ లాస్ట్ టైం ఒక కాలి వేలు గురించి చాలా మీ నుంచి మంచి స్పందన రావడం వల్ల నాకే అనిపించింది చేతి వేళ్ళు ఎలా ఉంటే బాగుంటుంది అని. At the same time numbers గురించి కొన్ని విషయాలు మాట్లాడటం జరిగింది. వీడియో ఉంది మన ఛానల్లో, చూడండి. అదేవిధంగా వారాలకి సంబంధించి ఎలాంటి వారాల్లో పుడితే ఎలాంటి లక్షణాలు ఉంటాయి, ఎందుకు వాళ్ళకి ఆ లక్షణాలు వస్తాయి, అంతేకాకుండా ధనప్రాప్తి నిరంతరం మనకి ధనప్రాప్తి కలగాలి అంటే మనం చేసే తప్పులు ఏమిటి, ఎలాంటి కలలు రావటం వల్ల మనకి ధనప్రాప్తి కలుగుతుంది, ఇలాంటి అనేక విషయాలు ఈ రోజున మాట్లాడబోతున్నాను. తప్పకుండా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నమస్కారం అండి.
నమస్తే అండి.
ఇక రఘుప్రియ గారు, ఆదివారం మొదలు బుధవారం వరకు కంప్లీట్ చేసుకుందాం.
హ్మ్.
ఈ రోజుల్లో పుట్టిన వాళ్ళకి ఏ విధంగా ఉంటుంది, ఏ టైంలో పుడితే ఎలా ఉంటుంది, వాళ్ళ జాతకరీత్యా వాళ్ళు చేయాల్సిన పరిహారాలు ఇవన్నీ కూడా చెప్పారు.
హ్మ్.
గురువారం
గురువారం.
గురుబలం బాగా ఉంటుందా వాళ్ళకి?
ఉంటుంది. అవును.
సో గురువారం పుట్టిన వాళ్ళు ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఏ నెంబర్స్ కలిసి వస్తాయి, వాళ్ళకి డ్రెస్ కోడ్ ఏమిటి, చక్కగా కలర్స్ ఎక్కువగా వేసుకోవడానికి ఇష్టపడతారు, ముఖ్యంగా అమ్మాయిలు ఎక్కువగా ఫాలో అవుతారు కాబట్టి.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. ఆ!
సో చెప్పండి గురువారం పుట్టిన వాళ్ళకి సంబంధించి.
తప్పకుండా. గురువారం రోజు పుట్టిన వాళ్ళు గురుడు అంటే బృహస్పతి అధిపతి అవుతాడు. అయితే గురుడు తాలూకా లక్షణాలు ఏవైతే ఉన్నాయో వీళ్ళల్లో అవే లక్షణాలు ఉంటుంటాయి. అయితే ప్రత్యేకంగా ఏంటంటే వీళ్ళు టీచర్ లాగా, అంటే గురువు అనంగానే మనకి ఏంటి గురు అన్న భావన, ఒక పెద్దరికం అనేది వస్తుంది.
గురువు.
ఈవెన్ చిన్న పిల్లలకైనా సరే ఒక మెచ్యూరిటీ అనేది వాళ్ళకి వచ్చేస్తుంది అనమాట.
అవునవును. ఓకే.
అయితే వీళ్ళలో జ్ఞానము, ధర్మము, దాంతోపాటు నైతిక విలువలు ఎక్కువగా ఉంటాయన్నమాట వీళ్ళలో. ఇది తప్పు, ఇది ఒప్పు, ఇది చెయ్యకూడదు మనము, వాళ్ళు పాటిస్తూ ఇతర వాళ్ళకి కూడా చెప్తుంటారు అది తప్పు అంటారు. స్కూల్ ఏజ్ దగ్గర నుంచి కూడా ఈవెన్ వాళ్ళు ఎక్కడ ఉంటే అక్కడ ఇది తప్పు ఒప్పులే చెప్తూ ఉంటారు పాపం.
రైట్.
తర్వాత పెద్ద మనసు ఉంటుంది వీళ్ళది, క్షమించగలిగిన ఓర్పు కలిగిన మనసు ఉంటుంది. తర్వాత దానం చేసే గుణం చాలా ఎక్కువ ఉంటుంది వీళ్ళలో. న్యాయంగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఎవరు న్యాయంగా లేకపోయినా కానీ వెంటనే రియాక్ట్ అయిపోతుంటారు. తర్వాత ఏంటంటే మంచి నిర్ణయాలు తీసుకోవటానికి, సలహాలు ఇవ్వటానికి, ఒక గ్రూపుని నడిపించటానికి, ఈ పని చెయ్యండి మీరు సక్సెస్ అవుతారు ఇలాగా, అంటే ఒక టీచరు గురువు ఎలా బోధిస్తాడు అలాగా సంబంధం లేకపోయినా వాళ్ళు అడగకపోయినా మంచి మార్గంలో పెట్టడానికి వీళ్ళు ముందుంటారనమాట.
ఓకే.
తర్వాత ఏంటంటే వీళ్ళకి పనికి వచ్చే రంగాలు ఏంటంటే విద్యారంగము అంటే ఎడ్యుకేషన్ సైడు, తర్వాత టీచింగ్, లా, అడ్మినిస్ట్రేషను, సంప్రదాయ రంగాలలో వీళ్ళు బాగా రాణించగలుగుతారనమాట.
ఓకే.
తర్వాత వీళ్ళకి ఒక 35 నుంచి ఆ టైం నుంచి కనుక మీరు గమనించగలిగితే వీళ్ళల్లోని ఒక రకమైన పెద్ద మనిషి కనబడుతుంటారు.
ఓకే.
వాళ్ళు చిన్నవాళ్ళు అయినప్పటికీ కూడా ఆధ్యాత్మికతతో కలిగినటువంటి ఓవర్ మెచ్యూర్డ్గా కనపడుతుంటారు అనమాట.
ఓకే.
తర్వాత వీళ్ళకి 60 దాటిన తర్వాత వీళ్ళలోని సన్యాస లక్షణాలు వచ్చేస్తాయి.
ఓకే.
ఇది నాకు సంబంధం లేదు,
అంటే అప్పటిదాకా ఫ్యామిలీతో ఉండి అప్పుడు విడిపోయే అవకాశం ఉంటుందా?
విడిపోవడం కాదు కానీ ఉంటున్నా కానీ వీళ్ళకి డిటాచ్మెంట్ ఎక్కువ వచ్చేస్తుంటుంది.
ఓకే. ఓకే. ఒక రకమైన వేదాంత ధోరణి.
వేదాంత ధోరణిలోకి వెళ్ళిపోతుంటారు. 35 దాటిన దగ్గర నుంచి మనకి అది మాటల్లో కనబడుతుంది, వాళ్ళ చేష్టల్లోనూ కనబడుతూ ఉంటుంది.
రైట్. రైట్.
ఏది శాశ్వతం అవుతుంది, అది ఏం కాదు కదా. ఎక్కువగా దైవం వైపు ఇలాంటి వైపు మళ్ళీ అవకాశము లౌకికానికి ప్రాపంచికానికి డిటాచ్ అవుతూ వెళ్తూ ఉంటారనమాట. ఓవర్ ఏ పీరియడ్ వచ్చేటప్పటికి ఏమవుతుందంటే పూర్తిగా ప్రపంచాన్ని వదిలేసి డివోషనల్ వైపు వెళ్ళిపోతుంటారు. మనకి ఎక్కువగా ఈ సాధువులు, సన్యాసులు వీళ్ళందరూ ఆ కోవకి చెందిన వాళ్ళే అనమాట.
చెందిన వాళ్ళు అవుతారు. రైట్.
అది తర్వాత ఏంటంటే లేట్ అవుతుంటుంది వీళ్ళకి. ఏ గ్రోత్ రావాలన్నా చాలా టైం పట్టేస్తుంది. ఆ వచ్చింది కూడా షార్ట్లోనే ఉంటుంది. ఇప్పుడు ఒక 40 దగ్గర 35 దగ్గర వాళ్ళకి ఏదైనా ఒక గ్రోత్ వచ్చిందనుకోండి, ఆ షార్ట్ స్పాన్లోనే వాళ్ళకి మళ్ళా డౌన్ఫాల్ అవుతుంటుంది, అది నిలబడదు ఎక్కువసేపు.
ఓకే. రైట్.
కాబట్టి ఈ సమయంలో వాళ్ళు ఎప్పుడైతే డెవలప్మెంట్ కనిపించిందో దాన్ని స్థిరపెట్టుకునే ప్రయత్నం చేసుకోవాలి.
ఓకే.
అంతే తప్ప నాకు కొన్నాళ్ళ పాటు ఉంటుంది అని కాకుండా ఆ టైంలోనే వీళ్ళు అన్నీ జాగ్రత్త పెట్టాలి. ఓ చిన్న సామెత, దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకోవాలంటారు కదా, అది వీళ్ళకి బాగా వర్తిస్తుంది అనమాట.
అవునవును. రైట్.
ఆ వేలో వీళ్ళు వెళ్ళాలి. తర్వాత వీళ్ళు ఏదైనా నిర్ణయాలు తీసుకునేటప్పుడు చాలా టైం తీసుకుంటారు. వీళ్ళు అడ్మినిస్ట్రేటివ్ రంగంలో ఉన్నారనుకోండి, తొందరగా ఆలోచించి
బాగా ఆలోచించి తీసుకుంటారా? అసలు ఏ ఆలోచన లేకపోయినా టైం టేకెన్ అంటారా?
లేదు, టైం తీసుకుని ఆలోచించి చేస్తారు. సపోజ్ ఒక నిర్ణయం ఈరోజు తీసుకోవాలంటే దాన్ని ఓ వారం రోజులు పొడిగిస్తారు.
ఓకే. ఓకే.
ఆ నిర్ణయం కోసం ఇవతల వాళ్ళందరూ తప్పించిపోతుంటారు, ఏ నిర్ణయం తీసుకున్నారు, ఏ నిర్ణయం తీసుకున్నారు అని, ఏమొస్తుందా అని టెన్షన్లో పెట్టేస్తుంటారు వీళ్ళు.
ఏమొస్తుందా రిప్లై? అవునవును. అవును.
కానీ తీసుకునేవి బాగానే ఉంటాయి, కాకపోతే టైం టేకింగ్ అనమాట, లాగింగ్ ఎక్కువ ఉంటుంది వీళ్ళలో.
రైట్. రైట్.
తర్వాత ఏంటంటే వీళ్ళలో బలాలు ఏంటంటే వీళ్ళ బలమే వీళ్ళ జ్ఞానము.
ఓకే.
ఎక్కడికి వెళ్ళినా వీళ్ళని బీట్అవుట్ చెయ్యలేరు, చాలా జ్ఞానవంతులు ఉంటారు చిన్నప్పటి నుంచి కూడా.
ఓకే.
తర్వాత వీళ్ళలోని సానుకూలమైన ఆలోచనలు ఉంటాయి, చెడు ఆలోచనలు కానీ ఎట్లా ఉండదు. వెల్ మెచ్యూర్డ్ అండ్ ఓవర్ మెచ్యూర్డ్గా ఉంటారు.
రైట్.
తర్వాత వీళ్ళ బలహీనతలు ఏంటంటే ప్రతి ఒక్కరిని నమ్మేస్తుంటారు.
వాళ్ళు మంచివాళ్ళు, వీళ్ళు మంచివాళ్ళు, వాళ్ళు మంచివాళ్ళు అనుకుని అందరినీ నమ్ముతూ ఉంటారు, ఇబ్బంది పడుతూ ఉంటారు.
అందరూ మోసం చేస్తారా?
అందరూ మోసం చేస్తున్నారు, మీరు ప్రతి వాళ్ళు మోసం చేస్తుంటారు.
ఓకే ఓకే ఓకే.
ఇది వీళ్ళ బలహీనత అనమాట పాపం. కాకపోతే చాలా మంచివాళ్ళు. అయితే శ్రద్ధ ఎక్కువగా పెట్టకపోవడం వల్ల వీళ్ళు నష్టపోతుంటారు, జీవితంలో కావచ్చు, ప్రొఫెషన్లో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు.
ఓకే.
కానీ ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళకి వ్యాపారాలు అచ్చిరావు. వీళ్ళ పేరు మీద కాకుండా ఇంకెవరి పేరు మీదనైనా చేస్తే కనుక పనికొస్తుంది, కానీ వీళ్ళు వ్యాపారం జోలికి వెళ్ళవద్దు.
వీళ్ళ పేరు. రైట్.
అయితే మరి వీళ్ళకి ఏదైనా దిష్టి కానీ చెడు కానీ వెంటనే తగిలిన వెంటనే కనుక వీళ్ళు ఏం చేయాలంటే తొందరగా వీళ్ళు బయట పడరు.
పరిహారాలు.
దిష్టి కానీ ఇవేమైనా తగిలినా కానీ చెడు వచ్చినా కానీ చాలా టైం పట్టేస్తుంది, మందకొడిగా ఉంటారు.
రైట్.
మరి వీళ్ళని గుర్తించడం ఎట్లాగా అంటే కనుక వీళ్ళు మాట్లాడే ధోరణి వేరేగా ఉంటుంది.
అబ్బా,
మనం ప్రశ్న అడిగితే ఒకటి చెప్తారు, ఇంకొక ఆన్సర్ వస్తుంది. అప్పుడు మనం గమనించుకోవాలి, ఓహో వీళ్ళేదో తేడాగా కొడుతున్నారు అని.
అబ్సల్యూట్లీ తేడాగా ఉందిలే అని.
అప్పుడు వెంటనే వీళ్ళని ఏం చేయాలంటే ఆరు బయట వీళ్ళకి దిష్టి తీయాలి.
ఓకే. ఓ, ఇంటి ఆరు బయట మీన్స్ గేట్ ఉంటుంది అనుకోండి, గేట్ కూడా బయటనా?
ఆరు బయట దిష్టి తీయాలి. ఓపెన్ డాబా కానీ లేదంటే ఇల్లు కాకుండా బయట, అంటే ఆకాశం కనబడుతూ ఉండాలి వీళ్ళు దిష్టి తీసుకునేటప్పుడు.
ఓకే ఓకే. ఆహా, ఓకే, got. రైట్.
ఆకాశం కనబడేటట్టుగా ఓపెన్ ఎయిర్లో కనుక వీళ్ళకి దిష్టి తీసినట్టయితే కనుక మంచి జరిగే అవకాశం ఉంది. దాన్ని పసుపుతో దిష్టి తీయాలి. వీళ్ళకి పసుపు బాగా కలిసి వస్తుంది.
Okay. Right.
పసుపు రంగు, పసుపు వస్తువులు, పసుపుకు సంబంధించింది ఎక్కువగా ఇవ్వాలి. అయితే వీళ్ళకి ఏవైనా ఒంట్లో బాగోకపోయినా, కడుపుకు సంబంధించిన డిస్టర్బెన్సెస్ ఏమొచ్చినా సరే నీళ్ళల్లో కానీ పాలల్లో కానీ పసుపు వేసి ఇచ్చినట్టయితే కనుక మందుల కన్నా ఎక్కువగా బ్రహ్మాండంగా పనిచేస్తుంది అనమాట.
Good రిజల్ట్సా పనిచేస్తుందా? గుడ్ రిజల్ట్గా పనిచేస్తుంది. Right right
so వీళ్ళకి ఎక్కువగా పసుపుకు సంబంధించినటువంటి వస్త్రాలు ధరించడం కానీ, పసుపుకు సంబంధించినటువంటి పరిహారాలు చేసుకోవాలి.
right.
దానాలు ఇచ్చుకున్నా కానీ పసుపుకు సంబంధించిందే ఇవ్వాలి. వీళ్ళు పూజించాల్సిన దైవము గురు సంబంధిత దేవుళ్ళని పూజించాలి.
Okay.
రాఘవేంద్ర స్వామి, దత్తాత్రేయ స్వామి, దక్షిణామూర్తి స్వామి ఇలాంటి వాళ్ళని ఎక్కువగా పూజిస్తూ ఉండాలి.
ఓకే,
అయితే వీళ్ళకి సంబంధించినటువంటి బలహీనత ఏంటంటే కనుక వీళ్ళని ఎవరూ తిట్టకూడదు, తగ్గించి మాట్లాడకూడదు.
చెప్పండి. ఓకే, అంటే ఇప్పుడు వాళ్ళు అదని తెలవకపోతే తిడుతుంటారు కదా రఘుప్రియ గారు.
తెలుస్తుంది కదా, తెలిసిన తర్వాత వీళ్ళని కొంచెం వెంటనే పొరపాటున,
ఓకే ఓకే. అంటే వీళ్ళు పర్టికులర్ డేట్లో పుట్టారు అంటే తెలుస్తుంది, కానీ రోజు కూడా గుర్తుపెట్టుకోవడం అంటే ఇక ఈ వీడియో చూసాక అందరూ గుర్తించాలి.
అంటే మనం జనరల్గా అంటుంటాం కదా, ఇప్పుడు మనం ఏమనుకుంటాం, నేను సోమవారం పుట్టానండి లేదా నేను ఆదివారం పుట్టానండి అంటారు కదా.
అవును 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 అవును.
అలా మన కలీగ్స్లో ఎవరైనా గురువారం నాడు ఉంటే కనుక వాళ్ళని మానసికంగా గబుక్కున అనేయడం కానీ, పొరపాటున దొల్లినా కానీ ఏదో అనేసాను సారీ సారీ అని వాళ్ళు బాగా ఫీల్ అవ్వకుండా చెప్పేసినట్టయితే కనుక సమసిపోయే అవకాశం ఉంటుందన్నమాట.
సమస్య పోతుంది. రైట్.
సో ఈ వీళ్ళకి ఇంత పవర్ ఉంటుంది.
నెంబర్స్ చెప్పండి ఇక.
నెంబర్స్ వీళ్ళకి కూడా 5 పనికొస్తుంది. వీళ్ళకు కూడా 5 అనే సంఖ్యే వీళ్ళకి బాగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది.
ఓన్లీ 5?
5 వీళ్ళకి ఇందాకటి వాళ్ళకి ఇప్పుడు వాళ్ళకి కూడా వీళ్ళకి కూడా 5 కలిసి వస్తుంది.
ఓకే.
5 లక్కీ నెంబరు. 5 రిలేటెడ్ సమయంలో వీళ్ళు చేసుకోవచ్చు. అయితే వీళ్ళు ఏ సమయంలో నిర్ణయాలు తీసుకోవాలి, ఏ సమయంలో వీళ్ళకి మంచి పవర్ ఉంటుంది అంటే కనుక బ్రహ్మ ముహూర్త సమయంలో వీళ్ళకి మోస్ట్ పవర్ఫుల్గా ఉంటుంది.
అంత పొద్దున్నే
4 చిల్లర దగ్గర నుంచి 6 మధ్యలో వీళ్ళు ఏ పని చేసినా సక్సెస్ అవుతుంది అనమాట.
ఓ నైస్. మీరు గురువారమే పుట్టారా? ఎంతవరకు మ్యాచ్ అయింది ఈ వీడియో? ఇందులో చాలా ముఖ్యమైన విషయం ఏమిటంటే డేస్ అండి. డేట్ అంటే టైము ఇవన్నీ కూడా చెప్తూ ఉన్నారు. At the same time numbers చెప్తూ ఉన్నారు. అంతేకాకుండా ఎలాంటి పరిహారాలు చేసుకుంటే మీకు 100% సక్సెస్ ఉంటుంది అనేది కూడా చెప్తున్నారు. ఇవి ఏది కాదు, మేము ఒకసారి జాతకాలను పూర్తిగా పరిశీలించుకోవాలి, అయితేనే మాకు క్లారిటీ వస్తుంది అని మీరు అనుకుంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. మరి గురువారం ఎంతమంది గురువారం ఉన్నవాళ్ళు ఈ వీడియోని షేర్ చేస్తారో చూద్దాం. అందరికీ షేర్ చేయండి, లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ శుక్రవారానికి సంబంధించిన వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
నమస్తే.